కొట్టిండు.
ఇప్పుడే చూసొచ్చా మూవీ. మూవీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. సంక్రాంతికి కైట్ ఎగిరాలంటే కావాలి దారం. హిట్టు కొట్టాడు నా guntur kaaram. నిజంగా చెప్తున్నా బ్రో, guntur kaaram ఫుల్ ఘాటు. guntur kaaram ఫుల్, guntur kaaram ఫుల్ ఘాటు. శ్రీలీల నువ్వేనా హాటు? నిజంగా చెప్తున్నా బ్రో, బ్రో పులిహోరలో టేస్ట్ రావాలంటే మిక్స్ చేయాలి లెమన్. మ్యూజిక్ తో కుమ్మేశాడు తమను. తమను
నిజంగా
చెప్తున్నాను బ్రో, సాంగ్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి, బీజిఎమ్స్ అయితే నెక్స్ట్ లెవెల్ బీజిఎమ్స్. ఆ కుర్చీని మడత పెట్టి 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 ఉన్న థియేటర్లు ఉన్న చైర్లన్నీ మడత పెట్టినారు.
సినిమా ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది.
ప్రతి ఒక్క ఆడియన్స్ కి అయితే ఫుల్ ఎంజాయ్. ఆ సాంగ్ వచ్చిందంటే సినిమా
సినిమా బాగాలేదన్నాడు కొత్త రాంపాడు పెద్ద.
సినిమా బాగాలేదు అన్నందుకే పాలాభిషేకం చేస్తున్నాం. నిజంగా అంత బాబు.
బ్రో అందరికి చెప్తున్నా, ఎవరైతే ట్రోల్ చేస్తున్నారో ప్లీజ్ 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 ఇంత మంచిగున్న మూవీ బాగాలేదని చెప్పకండి. మహేష్ బాబు ఆ మహేష్ బాబు రియల్ హీరో కాదు, real hero.
ఫస్ట్ సినిమా చూడండి, అప్పుడు వచ్చి చెప్పండి.
Handsome face with golden heart, golden heart. ఎన్నో వేల మందికి, ఎన్నో వేల మంది చిన్నారులకి, ఫ్యామిలీస్ కి అతను హెల్త్ పరంగా ఆదుకుంటున్నాడు. ప్లీజ్ అలా ట్రోల్ చేయకండి bro. Real hero Mahesh Babu. Movie గురించి అయితే చెప్తున్నాను కదా,
ఆగా నన్ను బాగాలేదంటే నీ దగ్గర పెట్టుకోకండి, వేరే వేరే లెవెల్ ఉందన్న సినిమా అయితే.
ఆ మూవీ బాగాలే అన్నోళ్ళకు
ఒక్కటే మాట చెప్పాలన్నా అంతే, సూపర్ ఉంది
బాగుంది భయ్యో.
బ్రో
సినిమా. మేము ఎందుకు చేస్తున్నాం అంటే నెగిటివ్ మిక్స్ టాక్ ఉండని, ఆ టాక్ ఉండని, మిక్సీ కూడా ఉండని, మాకు సంబంధం లేదు.
అంటున్నారు.
సినిమా అయితే highlight.
Cinema next level.
Second half ఉంటా చూడన్నా, హాఫ్ అన్ అవర్ పిచ్చి లేచిపోయింది, అంతా బాగుందన్న సినిమా.
మొత్తం కుర్చీలన్నీ ఫ్లోట్.
బీడీ స్టైల్ మా పోకిరి అండ్ ఒక్కడు తర్వాత
బీడి స్టైలు, లుంగి స్టైలు.
అది బీడీ కాదు, 3D. బాగోలేదన్నాడు కేడి. నిజంగా మూవీ అయితే నెక్స్ట్ లెవెల్, నెక్స్ట్ లెవెల్ ఉంది. Full enjoy. Mother sentiment, mother sentiment priceless bro, endless bro. Mother love అనేది ఎండ్లెస్.
అంతే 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 అంటే అంతే,
సూపర్ గా ఉంది మదర్ సెంటిమెంట్ అయితే.
ఫ్యామిలీ ఆడియన్స్ అందరు చూడొచ్చా?
ఫ్యామిలీ ఆడియన్స్ పక్కా చూడాలి
పక్కా పక్కా ఫ్యామిలీ కోసమే అన్నది అంతే.
ఓన్లీ ఫ్యాన్స్ కోసమేనా?
సంక్రాంతికి.
ఓన్లీ ఫ్యామిలీ, ఓన్లీ ఫ్యామిలీ కోసమే అది.
ఫుల్ ప్రతి ఫ్యామిలీ ఫుల్
సంక్రాంతి మొత్తం బాక్స్ ఆఫీస్ బద్దలే.
మా బాబు అన్నదే అంతే, ఇంకా ఎవరు
ఎంజాయ్. అట్లాంటి మూవీ అయితే నెక్స్ట్ లెవెల్ మూవీ.
అజ్ఞాతవాసి అంటున్నారు చాలా వరకు.
అజ్ఞాతవాసి కాదిన మహేష్ బాబు, ఇది guntur kaaram. guntur kaaram ఫుల్ ఘాటు, ఫుల్ ఘాటు.
అంతే.
శ్రీలీల నువ్వేనా హాటు హాట్.
అసలు
High expectations పెట్టుకుని వచ్చాను, కడుపు నిండిపోయింది. అసలు నాకు పిచ్చి లేసిపోయింది అన్న, కుర్చీ మడతెట్టేశాడు అన్న త్రివిక్రమ్ అయితే. అసలు మహేష్ బాబు కంబ్యాక్ సినిమా ఇది. అసలు ఎలా అంటే పర్ఫెక్ట్ అన్న యాక్టింగ్ మీద అసలు ఒక ఏంటి కలేజా గుర్తొచ్చింది అన్న, నాకు పోకిరి గుర్తొచ్చింది.
చాలా వరకు మిక్స్డ్ టాక్ అంటున్నారు,
మిక్స్ ఏంటి బొంగ అసలు. మీరు నెగిటివ్ టాక్లు కాదు, సంక్రాంతి పర్ఫెక్ట్ సినిమా. అప్పుడు అల వైకుంఠపురం ఎలా వచ్చిందో ఇప్పుడు ఇది పర్ఫెక్ట్ సినిమా అంతే.
మరో అజ్ఞాతవాసి అంటున్నారు చాలా వరకు బయట.
బొంగ అజ్ఞాతవాసే అన్ని మీరు అసలు ఫ్రెష్ మైండ్ పెట్టుకుని వెళ్ళండి. బ్యూటిఫుల్ సినిమా ఇది అయితే, క్రేజీ సినిమా అసలు. చింపేశాడు అన్న, చింపేశాడు, కుర్చీ మడతెట్టేశాడు అంతే. ఇంకా
మహేష్ బాబు ఫస్ట్ హాఫ్లో ఎక్స్ట్రాడినరీగా చేసినాడు. సెకండ్ హాఫ్ మొత్తం స్టోరీ మీద డిపెండ్ అయ్యింది. ఎక్స్ట్రాడినరీగా ఉంది మూవీ మాత్రం. ఎక్సలెంట్. శ్రీలీల డ్యాన్స్ కుమ్మిందండి, ఎక్సలెంట్ అసలు.
సాంగ్స్ ఎట్లా ఉన్నాయి?
Songs excellent, songs excellent.
songs
4 songs ఉన్నాయి, 4 ఇరగదీశాడు సాంగ్స్, 4 ఇరగదీశారు, సూపర్ అసలు.
నాలుగు ఇరగదీసి. డైరెక్షన్ బాగుందా?
Direction excellent. Cinema మొత్తానికి అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. చేశారు. త్రివిక్రమ్ స్టైల్లోనే ఉంది మూవీ.
సినిమా అయితే ఓవరాల్గా చాలా బాగుందన్న, నాకు నచ్చింది. చాలా మంది నెగిటివ్ టాక్ ఇస్తున్నారు కదా, నేను నెగిటివ్ టాక్తోనే పోయాను నేను కూడా మార్నింగ్ కూడా. బట్ వచ్చేటప్పుడు అయితే ఫస్ట్ హాఫ్ కొద్దిగా మీడియంగా ఫన్తో అంతే నడుచుకుంటూ వస్తుంది. సెకండ్ హాఫ్ ఇట్లా ఇట్లా తీసుకెళ్తుంది అన్న. నాకు second half half an hour అయితే వేరే లెవెల్ ఉందన్న, అంతా బాగుంది సినిమా ఓవరాల్. ఓకే, స్టోరీ చిన్న స్టోరీ ఉంటుంది అన్న, అట్లా ఏం లేదు, పెద్ద రొటీన్ స్టోరీ అలా ఏం లేదు.
స్టోరీ ఎలా అనిపించింది?
కానీ కొత్త సీన్స్, కొత్తగా యాక్టింగ్, కొత్తగా ఉండడం వాళ్ళందరం వల్ల అలా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
మదర్ సెంటిమెంట్ ఎలా అనిపించింది?
సెంటిమెంట్ అంటే మదర్ సెంటిమెంట్ కంటే మీద వెన్నుపోటు సెంటిమెంట్ ఉంటుంది అన్న. అంటే తాత చంపడము అది మెయిన్ చూపిస్తాడు. అది ఎక్కడ సస్పెన్స్ ఉందో అది కొత్తగా కనిపిస్తుంది మనకు. ఆఫ్టర్ లాంగ్ టైం మన త్రివిక్రమ్ అన్న అతడితో కొట్టాడు కదా, అలా దాంట్లో తాత సెంటిమెంట్ ఎలా వాడిందో దీంట్లో కూడా తాత సెంటిమెంట్ అలానే వాడిండు కొద్దిగా.
అజ్ఞాతవాసి కన్నా దారుణమని అన్నారు, అది
ఇంకా మీరు చూసి చెప్పాలన్న, అది మీరే చూసి చెప్పాలి. అది
అంటే అభిప్రాయం
నాకు అట్లా ఏమనిపిస్తుంది అన్న. ఓకే,
ఓకే ఉందా? విలన్ యాక్టింగ్,
విలన్ ఎవరన్నా ఇలా అట్లుందన్న. ప్రకాష్ రాజ్ ఉన్నారు, ఒకసారి వాళ్ళ ఫాదర్ వస్తారు, ఎవరెవరు వస్తుంటారు విలన్, బాబ్జీ వస్తుంటాడు, ఇంకొక గుడ్డి వ్యక్తి వస్తుంటాడు, అలా వాళ్ళు వీళ్ళు వస్తూనే ఉంటారు. ఇలా
సాంగ్స్ ఎలా ఉంది?
సాంగ్స్ కుర్చీ మడత పెట్టే సాంగ్ అయితే వేరే లెవెల్ ఉంటుంది అన్న. దాన్ని మించిన సాంగ్ అయితే ఇప్పుడైనా నేను చూడలే. మహేష్ బాబు అన్న కెరీర్లోనే చూడలే, మహేష్ బాబు వేసిన స్టెప్పులు కూడా ఇప్పటికి చూడలే, అంత మంచిగా చేసిన స్టెప్స్ కూడా.
అన్న మహేష్ లో కూడా ఈ విధంగా డ్యాన్స్ వేసి ఎన్టీఆర్ రామ్ చరణ్ గురించి డ్యాన్స్ ఎదిగిపోయామన్న. అసలు అసలు అసలు
డాన్స్ బాగుందంటే ఒకటి కొరకాలి, శ్రీలీల డాన్స్ బాగుందంటే ఒకటి కొరకాలి, శ్రీలీల డాన్స్ బాగుందంటే ఒకటి.
అసలు శ్రీలీల అన్న మేమేదో థియేటర్కి శ్రీలీల ఏదో నార్మల్
చెప్పాయి.
మూవీలో ఫస్ట్ హాఫ్ లో మహేష్ బాబు వచ్చే ఫైట్ సీక్వెన్స్ అన్న, ఫైట్ సీక్వెన్స్ తర్వాత మహేష్ బాబు శ్రీలీలతో వచ్చే ఎపిసోడ్స్ అన్న సినిమాకి హైలైట్. మొత్తం లాస్ట్ క్లైమాక్స్ అయితే అదర్వా అన్న ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో
పక్కకి జర.
సినిమా
అరే ఆగు, నా చౌకాడ ఉంటే కొడతా నేను. ఫస్ట్ చెప్తున్నా ఆగు, ఫస్ట్ మళ్ళీ కొడతా.
అన్న.
సినిమా అన్న, సినిమాలో స్టోరీలో దమ్మే లేదు. అరే.
సినిమా కోసం రెండే విషయాలు చెప్పుకుందాం. ఈ సినిమాలో ప్లస్లు ఎన్ని ఉంటే అన్ని మహేష్ బాబుకి ఇచ్చేద్దాం, మైనస్లు ఎన్ని ఉంటే అన్నీ కూడా త్రివిక్రమ్కి ఇద్దాం. ఎందుకంటే డ్యాన్సు, ఫైట్స్, ఆ సెటరికల్ టైమింగు, ఆ కామెడీ, ఆ మహేష్ బాబుని ఆ లుక్లో మనం ఎప్పుడు చూడలేదు మునుపెన్నడు కూడా. ఇవన్నీ కూడా మహేష్ బాబు ప్లస్ అయిపోయి కాబట్టి వన్ మ్యాన్ షో చేశాడు బాబు గారు. ఇంకా స్టోరీ పరంగా కొంచెం వీక్, అదంతా కూడా క్రెడిట్ అంతా కూడా మన త్రివిక్రమ్కి ఇచ్చేది. ఎందుకంటే అంత దరిద్రమైన స్టోరీని తెచ్చి మహేష్ బాబు అంటగట్టాడు. ఏదైనా కానీ సినిమాలో కుర్చీని మడత పెట్టాన సాంగ్ అయితే ఆ శ్రీలీల డ్యాన్స్ చేసింది, దానికి ఇంపాక్ట్ డబుల్ ఇంపాక్ట్తో మన మహేష్ బాబు కూడా ఎక్కడ తగ్గలేదు. అసలు మహేష్ బాబు సినిమాలో ఎప్పుడు కూడా ఇలాంటి డ్యాన్స్ లేదు, అంత అద్భుతమైన డ్యాన్స్ మహేష్ బాబు చేశారు. అదే కుర్చీని మడత పెట్టి త్రివిక్రమ్ కొట్టాలని చెప్పేసి ఫ్యాన్స్ అందరూ అనుకున్నారు. ఏదేమైనా కానీ పండగ టైం కాబట్టి బాబు గారి కోసం కంపల్సరీగా చూస్తారు. చాలా అద్భుతంగా అయితే ఆయన పర్ఫార్మెన్స్ ఇందులో చూపించాడు. చాలా మందికి నచ్చుతుంది సినిమా. ఇంకా పండగ టైంలో ఇంకా చెప్పక్కర్లేదు, 4-5 రోజులు కూడా.
మదర్ సెంటిమెంట్ ఎలా ఉంది?
మదర్ సెంటిమెంట్ కోసం చూసుకుంటే అన్న గతంలో ఒక 2-3 సినిమాలు మనకి కనపడుతున్నాయి ఇదే సేమ్ స్టోరీ. అలా వైకుంఠపురం ఇందులో కొంచెం మిక్స్ అయ్యేటట్టు కనపడుతుంది, అజ్ఞాతవాసి ఇందులో కొంచెం మిక్స్ అయినట్టు కనపడుతుంది. ఒక సినిమా పరంగా చూస్తే ఇవన్నీ పక్కన పెట్టేద్దాం, ఎందుకంటే కనుక బాబు గారు ఉన్నారు కాబట్టి బుర్రంతా బాబు గారి మీద పోద్ది. సో మదర్ సెంటిమెంట్, అమ్మ అంటే అందరికీ ఇష్టం. అమ్మ సెంటిమెంట్ ఎన్నిసార్లు వచ్చినా చూడబుద్ధి చేస్తే సన్నివేశాలు ఒకసారి వచ్చినా 2-3 సినిమాలు వచ్చినా కానీ సినిమా సంక్రాంతి టైంలో వచ్చింది కాబట్టి ఒక సూపర్ హిట్ బ్లాక్ బస్టర్ కాకుండా మంచి మూవీ, అందరికీ నచ్చే మూవీ. అవుట్ ఆఫ్ రేటింగ్ 2 నుంచి 2.5 అయితే మనకు వచ్చే సినిమాకి.
సినిమా ఎలా అనిపించింది బ్రదర్?
అన్నా సినిమా అయితే చెప్తున్నా కదా, కుర్చీలు అన్నీ ఫోల్డ్ అయిపోయినాయి. థియేటర్లో ఉన్న 5 screens plus 1 screen PCX all chairs at a time fold అయితే ఎట్లా ఉంటుందో, కుర్చీ మడత పెడితే ఒకేసారి 6 స్క్రీన్స్ చైర్లు కుర్చీలు మడత పడితే ఎట్లుంటాయో అట్లా ఉంది మూవీ అయితే. నెక్స్ట్ లెవెల్ మూవీ, ఒకరికి మించి ఒకరు పర్ఫార్మెన్స్. మహేష్ బాబు అయితే వన్ మ్యాన్ షో. శ్రీలీల అయితే మహేష్ బాబు ముందు కనబడలేదు. డ్యాన్స్ విషయంలో మహేష్ బాబుని చాలా ట్రోల్ చేసేవాళ్ళు, కానీ ఈ మూవీలో మహేష్ బాబు డ్యాన్స్ చూస్తే కనుక మీకు శ్రీలీల అస్సలు కనపడదు, అంత బాగుంది మహేష్ బాబు డ్యాన్స్ అయితే.
స్టోరీ ఎలా ఉంది? అది mother sentiment,
family story sir, ఇది ఫ్యామిలీ స్టోరీ. ప్రతి ఆడియన్ ప్రతి ఒక్క ఫ్యాన్ కనెక్ట్ అవుతారు. మదర్ సెంటిమెంట్ ఉంది, ఎమోషనల్ సీన్స్ ఉన్నాయి, ఏడిపించారు కూడా లాస్ట్లో అయితే. బాగా కనెక్ట్ అవుతారు మూవీకి అయితే. నెక్స్ట్ లెవెల్ ఉంది మూవీ అయితే.
ఎంత రేటింగ్ ఇస్తావు?
నేను రేటింగ్ వచ్చి 5 out of 5 rating ఇస్తుంది.